ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
చట్ట వ్యతిరేక కార్యక్రమాలు ఏ ప్రాంతాల్లో జరుగుతున్నా మాకు సమాచారం అందించవచ్చునని ఎస్ఐ ఏడుకొండలు తెలియజేశారు. ఎవరైనా చట్ట ప్రకారం వెళితే ఎటువంటి సమస్యలు తలెత్తవన్నారు. మేమందరం శాంతి భద్రతల పర్యవేక్షణలో మా వంతు బాధ్యతలను నిర్వహించుకుంటూ ముందుకు వెళ్తున్నామని ఎస్ఐ ఏడుకొండలు అన్నారు.
నా పేరు గాలి ఏడుకొండలు. నేను ఈ నెల 16వ తారీఖున వెంకటగిరి పోలీస్ స్టేషన్ ఎస్హెచ్ఓగా బాధ్యతలు తీసుకోవడం జరిగింది. తర్వాత వైజాగ్లో యోగాంధ్ర బందోబస్తు నిమిత్తం వెళ్ళి ఈ రోజునే స్టేషన్కి రావడం జరిగింది. వెంకటగిరి ప్రజలందరికీ నా విజ్ఞప్తి ఏమనగా, మీ పరిధిలో ఏమైనా ఎటువంటి అసాంఘిక కార్యకలాపాలు జరిగినా, పేకాట కానీ, కోడి పందాలు కానీ, ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలు వెంటనే పోలీసు వారికి తెలియవలసిందిగా కోరుచున్నాను. నా యొక్క ఫోన్ నెంబర్ 9440796349. అదేవిధంగా పట్టణంలో ఉన్నట్టు ప్రధాన సమస్యలైనటువంటి ట్రాఫిక్ రద్దీ గురించి ప్రత్యేకంగా దృష్టి సారించి ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ట్రాఫిక్ క్రమబద్ధీకరణపై గట్టి చర్యలు తీసుకుంటాను. అదేవిధంగా రోడ్డు ప్రమాదాల నివారణకు ఈరోజు సిఐ గారితో కలిసి ఆటో డ్రైవర్లకి అలాగే కారు డ్రైవర్లకి అవేర్నెస్ ప్రోగ్రామ్ నిర్వహించడం జరిగింది. అలాగే పుర ప్రజలకు విజ్ఞప్తి ఏమనగా, మీ కొంతమంది ప్రెస్ పోలీస్ అని ఎటువంటి అక్రిడేషన్ లేకుండా వాళ్ళ డిపార్ట్మెంట్ కానప్పటికీ కొంతమంది స్టిక్కర్లు వేసుకుని తిరుగుతున్నారు. అటువంటి వారికి స్వచ్ఛందంగా వాళ్ళ స్టిక్కర్లు తొలగించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. అలా తొలగించిన తర్వాత వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోబడును. ఎవరైనా అక్రమార్కులు ఈవ్ టీజింగ్ కానీ మహిళలను వేధించడం ఇటువంటి వారిపై కఠిన చర్యలు తీసుకుంటాము. ప్రజలందరూ ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా ఇమీడియట్గా ఏదైనా అనుమానాస్పదంగా అనిపించినా ఇమీడియట్గా పోలీసు వారికి తెలియపరచగా కోరుకుంటున్నాను. ఎవరైనా కానీ బహిరంగ ప్రదేశాల్లో మద్యపానం సేవించిన, తాగి వాహనం నడిపిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటాం.